నెల్లూరు జిల్లాలో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు సేఫేనా? నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎవరిని మార్చడం లేదా? వైసీపీ అధినేత మదిలో అదే ఉందా? ప్రస్తుతానికి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సీఎం జగన్ ఆ విషయం చెప్పారా? నెల్లూరు జిల్లాలో ఎలాంటి వ్యూహాలతో వైసీపీ ముందుకు నడుస్తుంది తెలుసుకోవాలంటే వాచ్ the story.
వైసీపీలో ప్రక్షాళన జరుగుతుంది. అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో అందుబాటులో లేని నియోజకవర్గ ఇన్ఛార్జీలను తొలగిస్తారన్న ప్రచారం మెండుగా సాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముప్పై నియోజకవర్గాల పైచిలుకు ఇన్ఛార్జీలను మార్చారు. కొందరు ఎమ్మెల్యేలకు స్థానచలనం కల్పించారు. కొందరు మంత్రులకు అసలు టిక్కెట్లే ఇవ్వటం లేదు. ఈ నేపథ్యంలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో అనేక మందికి ఈసారి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టిక్కెట్లు ఇవ్వరన్న ప్రచారం జరిగింది. ఇటీవల కాలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా కొన్ని ప్రతిపాదనలు చేశారు. ఈ ప్రతిపాదనల నేపథ్యంలో Nellore city M L A Poluboina Anil Kumar Yadav, Kavali M L A Ramireddy Pratap Kumar Reddy, Udayagiri incharge Mekapati Rajagopal Reddy సీట్లు గల్లంతవుతాయని భారీ ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారంలో నిజం లేదని, తాను టికెట్ మార్చాలని కోరుకోవటం లేదని వేమిరెడ్డి అనుచరుల ముందు స్పష్టం చేశారు. అయితే రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు ఏకాంతంగానే చర్చలు జరిపారు. ఈ చర్చల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి ముందు జిల్లాకు సంబంధించిన సర్వేలు ముందు పెట్టారు. ఈ సర్వేల ప్రకారం Kavali M L A Ramireddy Pratap Kumar Reddy, Nellore city M L A Poluboina Anil Kumar యాదవ్లు ముందంజలో ఉన్నారని, మేకపాటి రాజగోపాల్ రెడ్డి సైతం ఖచ్చితంగా గెలవబోతున్నారని, దీనిలో తేడా లేదని వేమిరెడ్డికి సీఎం స్పష్టం చేశారు. ఏవైనా తేడాలు ఉంటే తాను చూసుకుంటానని, నీకు ఎలాంటి ఇబ్బంది లేదని వేమిరెడ్డికి సీఎం చెప్పారు. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైతం తాను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి టికెట్లకు ఎలాంటి డోకా లేదని స్పష్టమైనట్టు తెలుస్తోంది. ఉదయగిరి ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి సైతం సేఫ్లోనే ఉన్నారని సమాచారం. అయితే Nellore city M L A Poluboina Anil Kumar Yadav, M L C Chandrasekhar రెడ్డిలు సీఎంతో సమావేశం జరుపుతున్నారు. అయినా చిన్న చిన్న లోపాలు సవరించుకోవాలని సీఎం జగన్ ఈ నేతలకు హితబోధ చేస్తున్నారు. ప్రస్తుతానికి నెల్లూరు పార్లమెంటు పరిధిలోనే నెల్లూరు నగరంలో పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోవూరు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి, కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు మానుగుంట మహీధర్ రెడ్డి, ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలు వైసీపీ అభ్యర్థులుగా పోటీలో ఉన్నారు.